ముల్లోకాలను పాలించేవాడు, తన ముక్కంటితో దేనినైనా భస్మం చేసి పాతాళానికి తొక్కగలిగేవాడు, మన కోసం విషాన్ని మింగి నీలకంఠుడిగా మారినాడు. మనం దేహం విడిచిన తర్వాత కూడా కాటి కాపర్లాగా మన వెంటే ఉండి మనల్ని సంరక్షించేవాడు ఆ శివయ్య. శివయ్యకి అసలు ఆ ఏమేమి ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం అనేది లభిస్తుందో ఈ వీడియోలో మనం నేర్చుకుందామండి. విష్ణువు అలంకార ప్రియుడు. విష్ణువుకి మనం అలంకరణ చేస్తే తను చాలా మురిసిపోతారు తనని తాను చూసుకుని. అలాగే శివయ్య అభిషేక ప్రియుడు. తనకి ఒక చుక్క నీరు సమర్పించిన తన భక్తులు కోరిన కోరికలు అనేవి తను వెన్నుంటే తను తీరుస్తాడు. ముందుగా అవి ఏంటో మనం తెలుసుకుందాము. పసుపుతో చేస్తే ఎటువంటి శుభాలు కలుగుతాయి అనేది. పసుపు మంగళకరం అండి. పసుపుతో చేయడం వల్ల మనకి శుభకార్యాలు జరుగుతాయి మన ఇంట్లో. నీరు మనం నష్టపోయినవన్నీ తిరిగి వస్తాయి. అది ఒక ఆరోగ్యం కావచ్చు, డబ్బు రూపం, వస్తువు రూపం ఏదైనా కానీ. చక్కెరతో చేస్తే దుఃఖ బాధల నుండి విముక్తి కలుగుతుంది మనకి. మారేడు దళంతో భోగభాగ్యాలు లభిస్తాయి. మారేడు దళంతో భస్మాభిషేకం. భస్మం అంటే బూడిదండి. కాశీలో కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో హైందత్వం గురించి తెలియని వాళ్ళు, కొద్దో గొప్ప తెలియని వాళ్ళు అనేది ఎవరూ లేరు. భక్తి మార్గాన్ని కూడా చాలామంది నడుస్తున్నారు. మహాకుంభమేళ జరిగిందంటే 60 కోట్ల మంది వెళ్ళారంటే అది ఒక్క మన హిందువులుగా మనకే సాధ్యమవుతుంది. వేడి అక్కడ చనిపోయిన తర్వాత శవాన్ని కాల్చిన తర్వాత వేడి వేడి భస్మాన్ని తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేస్తారు. దాన్ని భస్మాభిషేకం అంటారు. భస్మాభిషేకం చేయడం వల్ల, చూడడం వల్ల కూడా మహాపాపాలు పోతాయండి. రుద్ర జలాభిషేకం అంటే రుద్రమాల వేసి జలాలతో అభిషేకం చేస్తారు. ఇలా చేయడం వల్ల సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. గరికతో, గరిక అంటే గడ్డిలాగానే ఉంటుంది కండి, కానీ గరిక కాదు. వినాయక స్వామికి కూడా గరికతో బాగా పూజిస్తారు. త్వరగా ఇల్లు కట్టుకోవాలన్నా, ఏదైనా కోరిన కోరికలు నెరవేరాలన్నా గరిక, ఒక బెల్లం ముక్క విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే చాలా మంచి జరుగుతుందండి. ఈ గరికతో పూజ చేయడం వల్ల ద్రవ్యాలను తిరిగి పొందుతాము. అది ద్రవ్యం అంటే ఏదైనా అనుకోవచ్చండి. చాలా వరకు దేవునికి సంబంధించిన సరుకులని కూడా అర్థం వస్తుంది. ద్రవ్యాలంటే వస్తువులు, వస్తు రూపేణా, ఇవి డబ్బుల రూపేణా అని కూడా వస్తుంది. నువ్వుల నూనె అపమృత్యువు నశించగలదు. అంటే అపమృత్యు అంటే మనకి ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా వచ్చే యాక్సిడెంట్లు అటువంటి అనేసి. ఆవు పాలు సర్వ సుఖాలు లభిస్తాయి ఆవు పాలతో. పెరుగుతో అభిషేకం చేయడం వల్ల బలమైన ఆరోగ్యం లభిస్తుంది. అంటే మనము మందుల బారిన పడకుండా, ఏ మందులు వాడకుండా మనం ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉంటాం. నేరేడు పండ్ల రసం వైరాగ్య సిద్ధి. మామిడి పండ్లతో చేస్తే ఎటువంటి ఫలితం కలిగిస్తుంది. దీర్ఘ వ్యాధులు, మనకి ఏదన్నా పూర్వకాలం నుంచి ఉన్న వ్యాధులు కానీ, మనకి ముందు నుంచి ఉన్న వ్యాధులు అనేవి పోతాయి. అన్నంతో అభిషేకించడం వల్ల అధికార ప్రాప్తి, మోక్షము లభిస్తుంది. ద్రాక్షరసం విజయము లభిస్తుంది. ఏదైనా మనం పని చేపట్టినప్పుడు అందులో విజయం సాధిస్తాము. ఆవు నెయ్యి ఐశ్వర్య ప్రాప్తి కలిగిస్తుంది, అంటే ధనం. చెరుకు రసం ధనావృద్ధి కలుగుతుంది. తేనె తేజోభివృద్ధిని కలిగిస్తుంది అనమాట. శివయ్యకి తేనెతో అభిషేకం చేయడం వల్ల. కొబ్బరి నీళ్ళు సకల సంపదలు కలుగుతాయి. మనం ఇన్ని చెప్తున్నాం కదండి, మేము సంథింగ్ మేము విడిగా ఉన్నాము, మేము ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము అంటే మహాశివరాత్రి రోజున చాలా ఆలయాలన్నీ చాలా కిక్కిరిసిపోయి ఉంటాయండి. మనకి దర్శనం అవదేమో అనుకుంటా. మేము కూడా లాస్ట్ ఇయర్ వెళ్ళాము శ్రీకాళహస్తి. మనం కష్టం అనుకుంటాం కానీ ఆ శివయ్య మీద భారం వేస్తే ఏదైనా సులువవుతుంది. దర్శనం అయ్యాక అసలు ఇంకా జన్మలో చూడలేము, ఇంత డెకరేషన్ ఏంటి, ఇంత అభిషేకాలు, అసలు చాలా వైభవంగా ఉంది. మనము ఇవన్నిటితోనే చేయాలని కూడా లేదండి. మనస్ఫూర్తిగా స్వామికి మనం ఆచమనం చేస్తాం కదా, ఆచమనం నీళ్ళు మనం తాగకుండా మనకి వేరే కప్పులో పెట్టుకుని స్వామివారికి పంచపాత్రలో పెట్టి ఓం నమ శివాయ, శివార్పణం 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 అని 3 సార్లు మనం మొక్కినా శివయ్య పొంగిపోతాడు. ఆయనకి పెట్టవలసింది అంగరంగ వైభవంగా అన్నీ కాదండి. ఆయన కోరుకునే నిర్మలమైన మనసుతో స్వచ్ఛంగా ఒక ఆకు పెట్టిన ఆయన స్వీకరిస్తాడు. అదే పరమాత్మ. మీరందరూ ఈ శివరాత్రి చాలా బాగా చేసుకున్నారనుకుంటున్నాను. జన్మకు ఒక శివరాత్రి అంటాం కదండి. ఈ శివరాత్రి రోజున ఉపవాసం జాగారం కుదిరిన వాళ్ళందరూ చేయండి. దైవారాధన చేసుకుందాం మనందరం. అందరికీ మరొకసారి హ్యాపీ శివరాత్రి, శివరాత్రి శుభాకాంక్షలండి. మీరు ఈ పండుగ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ పెట్టండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉన్నా కూడా మీరు రిటర్న్ పెట్టండి, నేను నేర్చుకుంటాను.